సంబంధమైన ధర్మశాస్త్రం మనకు లేదు. హల్లెలూయా. పాత నిబంధనలో రాయబడిన ధర్మశాస్త్రం యేసు ప్రభు ఏం చేశాడు? సిలువ ద్వారా కొట్టేశాడు. హల్లెలూయా. మనకు ధర్మశాస్త్రం ఉంది, లేదని కాదు. ధర్మశాస్త్రము ఉన్నది, లేదని కాదు. కానీ పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రం లేదు మనకి. నేను హల్లెలూయా. ఇప్పుడు ప్రస్తుతము మనకు ఏ ధర్మశాస్త్రం ఉందంటే, అందరు ఇక్కడ ఉన్నాను. హల్లెలూయా. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఏ ధర్మశాస్త్రం ఉందంటే క్రీస్తు ధర్మశాస్త్రం ఉంది. హల్లెలూయా. క్రీస్తు ధర్మశాస్త్రం ఏంటిది? యేసు ప్రభు రెండు ఆజ్ఞలు చెప్పాడు. యేసు ప్రభు ఇచ్చిన రెండు ఆజ్ఞలు ఏంటిది? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో ప్రభు అయిన దేవుని ప్రేమించాలి. ఇది మొదటి ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. హల్లెలూయా. ఈ రెండు ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. ఈ రెండు ఆజ్ఞలు ఏంటంటే క్రీస్తు ధర్మశాస్త్రం అన్నమాట.